ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్ననే శ్రీశైలంలో స్వామివారిని దర్శించుకున్నారు. నిన్న తాను శ్రీశైలం వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చిన కాసేపటికి, అంటే సాయంత్రం అయ్యేసరికి అక్కడ ఉద్యోగి ఫుల్లుగా తాగి గుడికి వచ్చారట. అయితే అక్కడ భక్తులు ఆ ఉద్యోగి ఫుల్లుగా తాగి ఉండని గమనించి పట్టుకున్నారు. ఫుల్ తాగి ఉన్నారు, దేవశుద్ధి చేసి అక్కడే నిరాహార దీక్ష నిరసన దీక్ష కూర్చున్నారు. ఉద్యోగి తాగేసి గుడికి వచ్చి తీవ్రంగా అపవిత్రం చేస్తూ ఉంటే ఇలా చేయడం ఏంటి, ఫుల్లుగా గుడి పవిత్రతని దెబ్బతీస్తూ ఉన్నారు, అధికారులు ఏం చేస్తున్నారు, ఇలా ఉద్యోగస్తులు తాగి గుడికి వస్తూ ఉంటే? ముఖ్యమంత్రి గారు ఈరోజు వచ్చిపోయారు, ముఖ్యమంత్రి గారు వచ్చిన రోజు కూడా ఇలా జరుగుతూ ఉంటే పరిస్థితి ఏంటి అని చెప్పి వాళ్ళు నిరసన కూర్చుంటే ఆలయ అధికారులు వెళ్ళి మొత్తం మీద వాళ్ళని శాంతింపజేసి అండ్ ఈవో దగ్గరికి తీసుకెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చారు. మధ్యలో ఉద్యోగికి అయితే దేహశుద్ధి చేశారట. మొత్తం మీద భక్తులైతే ఇలా శ్రీశైలం దేవస్థానంలో ఎప్పుడు జరగలేదు, ఈ మధ్య రిపీటెడ్గా జరుగుతూ ఉన్నాయి. మరో భక్తుడు అంటూ ఉన్నారు, ఇది ఈ నెల నెల రోజులు ఇది రెండోసారి, మరి అంతగానో తాగేందుకు వస్తున్నారు, అధికారులు ఆ మాత్రం చూడరా, ఉద్యోగస్తులకు ఆ మాత్రం తెలియదా, తాగొచ్చి గుడి పవిత్రతను దెబ్బతీయడం ఏంది అని రకరకాలుగా ఆగ్రహాన్ని అయితే ప్రదర్శిస్తూ ఉన్నారు. సరేలేండి, చంద్రబాబు నాయుడు గారు కదా ముఖ్యమంత్రిగా ఉన్నది. సో తిరుమలలో వెళ్ళి రీల్స్ చేసిన, శ్రీశైలంలో వెళ్ళి తాగిపోయినా ఆ పత్రికలకు ఆ టీవీ ఛానళ్ళు నోరు తెరవవు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఇందులో ఒక 10 మంది ఏమైనా జరిగిందనుకోండి, ఇంకా దాంట్లో ఇంక మొత్తం 5 సంవత్సరాల పాటు రోజు దీని మీద ఎక్కడో దగ్గర కథనాలు వేసేవాళ్ళు. మా గుడి, మా దేవుడు, మా గుడి అని గుండెలు బాదుకునేవాళ్ళు. మరి ఇప్పుడేమైంది? మొన్నేమో తిరుమలలో రీల్స్ తీసింది, ఇప్పుడేమో శ్రీశైలంలో ఉద్యోగి ఏకంగా తాగిపోతే భక్తులే దేహశుద్ధి చేసి నిరసన కూర్చునే పరిస్థితి. దీని మీద ఏం మాట్లాడరా? ఇప్పుడు ఎవరు బాధ్యత తీసుకోనక్కర్లేదా? ఎవరు ఊగరు, ఎవరు ఊగుడు స్టార్లు ఊగరు, ఇంకొందరు అబద్ధాల స్టార్లు అయితే అబద్ధాలు మోసాలు చెప్పేసి ఏది బుద్ధి అది మాట్లాడేసి ఇప్పుడు ఇంకా బాధ్యతల గురించి మాట్లాడతారు. ఇక పత్రికలు టీవీ ఛానళ్ళు అయితే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలు.